హాయ్ ఫ్రెండ్స్, బోట్ నెక్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ ఆది బ్లౌజు ఏ విధంగా ఉంటుందో ఆ మెజర్మెంట్స్తో కట్ చేసుకోవాలి. వీపు వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ అయితే ఖర్చులు పోను ఐదు పెట్టుకున్నాను నేను. మనము మామూలు నెక్కులకి రెండున్నర పెట్టుకుంటాం కదా, కానీ బోట్ నెక్కుకి వచ్చేసి మూడు పెట్టుకోవాలి. షోల్డర్ కూడా మూడు మూడున్నర పెట్టుకోవాలి, లేకపోతే మళ్ళీ భుజాలు జారిపోతాయి. అలా కాకుండా నెక్ వచ్చేసి త్రీ పెట్టుకోవాలి. ఇటు వచ్చేసి నాలుగు పెట్టుకోవాలి. ఇలా నాలుగుకి త్రీకి మధ్యలో ఇలా గీసుకోవాలి. ఇక్కడ నుండి ఇట్లా రౌండ్గా అయితే గీసుకోవాలి. చూసారు కదా నేను ఎలా అయితే గీసానో. ఇలా కట్ చేసామంటే మనకి బోట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనా, బాయ్. చూసారు కదా బోట్ నెక్కి పైపింగ్ ఎలా వేసుకోవాలో సింపుల్ మెథడ్లో ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఖచ్చితంగా ఇప్పుడు బోట్ నెక్ కట్ చేసుకున్నాం కదా, బోట్ బోట్ నెక్ కట్ చేసుకున్న దానికి పైపింగ్ థ్రెడ్ రెడీ చేసి పెట్టుకున్నాము. ఇది వచ్చేసి క్రాస్ పీస్ తీసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. సిల్వర్ వేస్తున్నాను ఏంది అనుకోవచ్చు, శారీ వచ్చేసి సిల్వర్ కలర్లో వచ్చింది, అందుకని చెప్పేసి సిల్వర్ పైపింగ్ అయితే వేస్తున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి ఫ్రెండ్స్. చూడండి, బోట్ నెక్ ఇలా పెట్టుకొని పైపింగ్ ఇలా పెట్టేసుకోవాలి. నార్మల్ పాదంతో వేస్తున్నాను, సింగిల్ పాదంతో కాదు. మనం నార్మల్ పాదంతో కూడా పైపింగ్ అనేది నీట్ ఫినిషింగ్గా వచ్చేటట్టుగా ఎలా వేయాలో చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ అయితే చెప్తూ పైపింగ్ అయితే వేస్తాను. ఇలా ఇలా ఇదే స్టిచ్ మీద వేసుకో, మనము పైపింగ్ అనేది స్టిచ్చింగ్ చేసాం కదా, ఇదే స్టిచ్ మీద అయితే వేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ అనేది సూది అనేది ఆపుకోవాలి ఖచ్చితంగా. ఆపుకొని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి.
నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా చూడండి. ఖచ్చితంగా మన పైపింగ్ అనేది నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. సేమ్ అదే కుట్టు మీద స్టిచ్ వేసుకోవాలి. చూసారు కదా, సేమ్ అదే కుట్టు మీద స్టిచ్ అయితే వేసుకోవాలి. మిడిల్లో కట్ చేసుకుందాము. ఇప్పుడు పై పార్ట్ తీసుకొని మనం పై పార్ట్ తీసుకునేటప్పుడు ఉల్టా సీజన్ అనేది చూసుకోవాలి. కొన్ని కొన్ని బ్లౌజులు తొందరగా అర్థం కావు, డిజైన్ బట్టి మనము అర్థం చేసుకోవాలి. ఇట్లా క్లాత్ వచ్చేసి పైన వేసుకోవాలి. ఈ మూల దగ్గర ఖచ్చితంగా సూది ఆపుకోవాలి. సూది ఆపుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, సేమ్ అదే కుట్టు మీద స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇది మిడిల్లోదంతా కట్ చేసుకుందాము. చాలా ఈజీ మెథడ్లో పైపింగ్ అనేది వేసుకో ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనకి బ్లౌజ్ ఫినిషింగ్ రావాలంటే ఫస్ట్ పైపింగ్ అనేది ముఖ్యము. పైపింగ్ వేసామంటే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. చూసారు కదా, ఇక్కడ మిడిల్లో చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టుకోవాలి కంపల్సరిగా.
చిన్న చిన్న డాట్స్ అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. చిన్న చిన్న డాట్స్ పెట్టుకున్న తర్వాత ఇలా తిప్పి వేసుకొని ఇక్కడికి వచ్చేసరికల్లా ఇలా సిజరు కానీ ఏదన్నా పెన్ను కానీ ఏదన్నా తీసుకొని ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసామంటే మనకి కోప్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఇలా రెండు వైపులా ప్రెస్ చేసుకోవచ్చు, లేకపోతే థ్రెడ్స్ కూడా పెట్టుకోవచ్చు ఒకేసారి. చూసారు కదా కోప్ అనేది ఎలా వచ్చిందో. ఇలా ఏదన్నా తీసుకొని మనకు అందుబాటులో ఉన్నది కోపు కనుక ప్రెస్ చేసామంటే మనకి పైపింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒక పాదం మందంతో ఒక్క అరంగుళం చూసారు కదా, నేను ఎలా అయితే కుట్టు వేస్తున్నానో అలానే వేసుకోండి. చాలా ఈజీ మెథడ్లో పైపింగ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఎలా అయితే స్టిచ్ వేస్తున్నానో అలా కనుక స్టిచ్ వేసుకోండి. చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. మనము ఇది సైడ్ అంతా అతికించుకుందాము. లైనింగ్ క్లాత్ పై క్లాత్ ఇలా ఉగ్గులు రాకుండా స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇలా క్లాత్ని ఇలా అనుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా ఎలా వచ్చిందో. ఇప్పుడు మనము ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకుందాము. నడుముకైతే పైపింగ్ వేయట్లేదు, ఎందుకంటే వాళ్ళ నడుముకి పైపింగ్ వేయమని చెప్పలేదు, అందుకని చెప్పేసి నార్మల్గానే స్టిచ్చింగ్ చేస్తున్నాను. డాట్స్ అనేవి పెట్టుకొని చూసారు కదా, చాలా సింపుల్గా బోట్ నెక్కి పైపింగ్ అనేది ఎలా వేసుకున్నామో. ఇక్కడ థ్రెడ్స్ పెట్టుకొని మనం యాంగిల్స్ ఇచ్చుకున్నామంటే బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి, క్లారిఫికేషన్ ఇస్తాను. ఓకేనా, బాయ్.